ఏమండి, మొత్తం మీద జగన్ గారికి ఒక్కరోజు బులబాటం తీరిపోయింది, అయిపోయింది. అసెంబ్లీకి వచ్చేసారు, సంతకం పెట్టేశారు, అటెండెన్స్ ఏం చేసుకున్నారు, వెళ్ళిపోయారు. చూడండి, పూర్వం ఆ టైంలో కాలేజీలో కొంతమంది స్టూడెంట్స్ ఉండేవారు. వాళ్ళు ఏం పాఠాలు వినేవారు కాదు, ఏం చేసేవారు కాదు, కేవలం అటెండెన్స్ వేసేసి బయటకు పోయేవారు వాళ్ళు. ఇప్పుడు అది గుర్తుకొచ్చింది నాకు ఈ జగన్ వ్యవహారం చూస్తూ ఉంటే. తను ఒకప్పుడు ఏమన్నాడు, నేను అసెంబ్లీకి వెళ్ళను, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వెళ్తాను, లేకపోతే వెళ్ళను అని చెప్పి చంటి పిల్లలాగా మారా చేశాడు, పేచీ పెట్టాడు. పేచీ పెడితే వీళ్ళు ఏమి కూటమి వాళ్ళు ఏమి సంకనెక్కించుకుని బాబు అలాగమ్మా ఇలాగమ్మా అని చెప్పేసి బుజ్జగించలేదు. ఇవ్వం, రూల్స్ ఒప్పుకో, కోర్టు కూడా ఒప్పుకోదు, పోమన్నారు. ప్రజాక్షేత్రంలో తేల్చుకుంటారని అప్పుడు చెప్పాడు, అయిపోయింది ఆ ఎపిసోడ్ అక్కడితో అయిపోయింది. ఇప్పుడు తాజాగా ఏమైందంటే, ఎవరో నాలంటోడు ఎవడో సలహా ఇచ్చాడు, స్వామి తమరు ఇలా మారం చేసుకుంటూ సంకెక్కి నేను వెళ్ళను నేను వెళ్ళను అంటే తమరి సభ్యత్వం తీసేస్తారు, తమరిది ఒకటే కాదు తమరితో పాటు పాపం ఓ 10 మంది ఉన్నారు తమరి బాధితులు, గెలిచినోళ్ళు, వాళ్ళ సభ్యత్వాలు కూడా పోతాయి. పోయిన తర్వాత గవర్నమెంట్ బై ఎలక్షన్ పెడుతుంది. బై ఎలక్షన్ పెడితే ఈ 11 సీట్లు మనకు రావు, టోటల్గా వైసీపీ తుడిచిపెట్టిపోతుంది. మీరు ఇలాంటి చంటి పిల్లడి చేష్టలు చేయకండి, వెళ్ళి హాజరు ఎంచుకురండి, అది మీకు మంచిదే, మీ పార్టీకి మంచిదే, మీతో పాటు నగ్గినటువంటి ఎమ్మెల్యేలు కూడా మంచిదని చెప్పి సలహా ఇచ్చారు. అప్పుడు ఓహో ఇలా కూడా ఉంటుందా, ఈ రూల్ కూడా ఉందా అని చెప్పేసి ఆయన తెలుసుకుని అసెంబ్లీకి వెళ్ళాడు. ఏదో గవర్నర్ ప్రసంగం స్టార్ట్ అయింది. వైసీపీ హయాంలో రాష్ట్రం ఆర్థికమైన ఇబ్బందులు ఎదుర్కొంది, రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోయిందని చెప్పేసి గవర్నర్ అంటుంటే ఇతను కోపగించి బయటకు వచ్చేసాడు. అంటే ఈయన ప్లానే అది, ఏదో రకంగా వెళ్ళి సంతకం పెట్టి బయటకు వచ్చేసే ప్లానే. ఆ ప్లాన్ ప్రకారం వచ్చేసాడు. నిజంగా ఇతను సభ్యత్వం కోసం వెళ్ళనోడు అయితే, నిజంగా ప్రజల కోసం వెళ్ళినోడు అయితే, ఎల్లో మీడియా కోడే కూసింది, ఖచ్చితంగా ఇతను సభ్యత్వం రద్దు అవుతుందని భయపడి వెళ్తున్నాడని కోడే కూసింది. కూటమిలో కొంతమంది నాయకులు ఆయన ఒక్కరోజే హాజరేసి వెళ్ళిపోతాడని చెప్పేసి బల్లగుద్ది మరీ స్టేట్మెంట్ ఇచ్చారు. మరి ఇతను వాళ్ళు చెప్పింది తప్పు అని నిరూపించుకోవాలంటే ఇతను ఏం చేయాలి? అసెంబ్లీలో కంటిన్యూ కావాలి.
తను తెలివైన నాయకుడు, గట్స్ ఉన్న నాయకుడు అయితే అసెంబ్లీలో కంటిన్యూ అయ్యి ప్రజా సమస్యల మీద అక్కడ పోరాటం చేసి హౌస్లోనే, కానీ వాళ్ళు మైక్ లాక్కుంటే లాక్కుంటారు, ఏదైనా చేస్తారు. కానీ ఇతను వాణి, ఇతను వాయిస్ అక్కడ వినిపించి ఈ అసెంబ్లీ అయిన 4 రోజులు అక్కడ వెళ్ళుంటే అప్పుడు ఏమందంటే జగన్నే శబాస్ అంటారు జనం. ఎందుకు? ఎల్లో మీడియా చెప్పింది తప్పు, కూటమి వాళ్ళు చెప్పింది తప్పు, ఇతను సభ్యత్వం కోసం రాలేదు, అసెంబ్లీలో ప్రజా సమస్యలు వినిపించడానికి వచ్చాడని చెప్పి క్లియర్గా చెప్తారు పబ్లిక్కే అందరూ ఆ మాట. కానీ ఇప్పుడు అన్నాకు అవకాశం లేదు. ఇతను కేవలం సభ్యత్వం పోతుందని భయపడి నాబోటోడు ఇచ్చినటువంటి సలహా విని ఇతను ఆ ఒక్కరోజు అసెంబ్లీకి వచ్చి వెళ్ళిపోయాడు. అది ఈ చరిత్ర. చూద్దాం ముందు ముందు మరి ఇటువంటి ఎన్ని చేస్తాడు అది. Thank you.